ఎడ్యుకేషన్లో ఉన్న సభ్యులు మాత్రం రండి, డిస్టర్బ్ చేస్తే బాగుంటుంది.
అభవార్థాయ మక్షాప్యాయ బ్రాహ్మణ సర్వతర పక్ష
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
వాళ్ళు యాక్చువల్గా ఆరు గంటలకే బయలుదేరారు, ట్రాఫిక్ అడ్డు రావడంతో వాళ్ళు లేట్గా రావడం జరిగింది. కాబట్టి మన గురుగారు త్వరగా.
హరే కృష్ణ అప్పుడే అరిగిపోయింది మధ్య. కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ మహారాజ్ కీ జై శ్రీరామ్.
సర్వే జనా భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. పూర్ణ కుంభమని మా బంగారు కొండ మోదకొండల వారిని ఒక దేశం చక్కగా ఉంటుంది. ఫోర్త్ ప్లేస్ లో ఉంది. ఎందులో ఒకటి రెండు మూడు నాలుగు ఇది బాధ్యత తీసుకుంటే అది సాధ్యమవుతుంది. ఇంత యాక్టివ్గా ఉంటారు కారణం ఏంటి సార్ అంటే, రోజు హనుమంతుడు వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి? లంకకి. తిన్నాడా? తర్వాత సింహిక.
సీతామ్మ
రాములు వారు చెప్పిన పని పూర్తి చేయడు. పైన కూర్చున్నాడు. ఎవరు వెళ్ళాం?
రావణ
ఇంకా నేను ఉపేక్షించను, వేసేయాలి అనుకున్నాడు. ఎవరు?
హనుమంతుడు
పైన ఉన్నాడే వింటూ.
హనుమ
అలా అనుకున్న లోపులో తర్వాత వాడు బ్రహ్మాస్త్రం వేశారు, ఈయన స్వీకరించారు. అది అంటించేయండి అన్నాడు. ముందు చంపేమన్నాడు. కానీ విభీషణ్ ఏమన్నాడు? దూతను చంపుట పాడి కాదు, తప్పది అన్నాడు. అది తోక నిప్పు పెట్టన్నారు. అది తప్పైతే పెట్టి తగలెట్టాడు. ఇప్పుడు నేను నూనె తెచ్చానా? వచ్చాడు, తేలేదు. క్లాత్ గుడ్డలు తెచ్చానా? తేలేదు. నిప్పు తెచ్చానా? అగ్గిపెట్టి తేలేదు. ఎవరి నిప్పు? రావణాసురుడిది. ఎవరి గుడ్డలో? ఇది మేనేజ్మెంట్ అంటే. వాళ్ళు ముగ్గురి మూలం ప్రకాశం జిల్లాయే తెలుసా? వాహిని. ఇది చెప్పగానే మధ్యాహ్నం నా దగ్గరికి వచ్చిన వాళ్ళతో చెప్పాను. ఏం చెప్పాను? నాకేం గుర్తొచ్చిందో చెప్పాను. కృష్ణదేవరాయలు భువన విజయంలో నరసకవి అని ఆయన వచ్చాడు. వచ్చి ఓ పద్యం చెప్తా అన్నాడు. సత్కళాభావముల్ అని మొదలుపెట్టి అది గుర్తొచ్చింది. అలా భువన విజయానికి వెళ్ళి వచ్చాం మేము, అది చర్చించుకుని. భావ భవ భోగముల్ అదే ఏ చెప్తావా సార్? చెప్తావా అది? ఆ పద్యం వచ్చా నీకు? ఎవరికి?
ఏంది
నందే క్రెడిట్ కదా. ఆక్రమించగలరా? దేశభక్తి, ఇది నా దేశం అని ఫీల్ అవ్వాలి. ఆ ఫీల్ మనకు లేదు కాబట్టి ఎవడు పడితే వాడు ఏదో ఒక వాదాన్ని తీసుకొచ్చి రామేశ్వరం ఎంతమంది వెళ్ళారు?
జై వెళ్ళలేదండి.
పట్టుకెళ్ళాలి రామేశ్వరానికి. అయినా శివుడు ఆ వాటర్ ఎక్కడికి ఎందుకు అంటే గుజరాత్ లో ఉన్నాడు, సౌరాష్ట్రంలో శివుడు. తర్వాత వెంటనే శ్రీశైలే ఏపీ. అదే వెంటనే మా లాయర్ శ్రీకృష్ణ గారికి ఇస్తాను, పేరంటానికి వెళ్తారు కదా, పేరంటానికి వెళ్తే అడిగి ఇంత బంగారం తే అని చెప్పాడు. బంగారం ఏమన్నారు అన్నాడు. అదే నో, అసలు ఆయన ఎవరిని అడగడే, అలాంటి వాడు మనిషిని పంపించారా, ఖచ్చితంగా బంగారంలో ఏమన్నా దానికి వినపడలేదు, తినేసింది చచ్చిపోయింది. చూసారా ఏంటి ఆలోచించారు అన్నాడు. ఎవరా ఎవరా సరే చెక్ చేసుకోని ఉందా గోడ అడిగినాడు. ఇక్కడ ఏం కూల్చాడు ఈయన? ఇసుకతో కట్టిన గోడను కూల్చాడు. మంగళం వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. గోవిందా నన్ను రక్షింపకున్న యక్షుడు. ప్రపంచంలో ఆశ్చర్యకరమైనది ఏంటి? కిం ఆశ్చర్యపరం అన్నాడు. ఏంటది? హాని హాని భూతాని గచ్చంత్యమాలయం దినే దినే. రోజుకి వెళ్ళిపోతున్నారు ఎవరెవరో, అది చూస్తున్నాడు వీడు, వింటున్నాడు, అయినా నేను ఇక్కడే ఉంటాను అని అనుకుంటాడు వీడు. ఉంటావా? మరువం మరువం సిద్ధమేయమునకు వెరువం వెరువం. భగవంతుడు అవతారంలో తమ్ముడు క్యారెక్టర్ ఏది ఉంది? కృష్ణుడు ఒకటేగా. నోటి వాని కుర్ర తమ్ముడైన వాడంటే కోడిలా ఎవరు కూశారు?
ఇంద్రుడు. ఇంద్రుడు.
ఇంద్రుడు కూశాడు. అవునా? ఇంద్రుడు కూశాడు. ఇంద్రుడికి తమ్ముడుగా పుట్టింది ఎవరు? వామనుడు. ఈ వామనుడికి ఇంకో పేరేంటి? అది కన్నడలో ఒక హీరో ఉన్నాడు, సినిమా పేరు లేదా అది అమ్మ చెప్పారు కదా, ఇలా చెప్తే అన్న పట్టుకుంటారు. ఉపేంద్రుడు. కోడి చక్కగా ఉంచితే ధనుస్సు అయింది. ఇంకో వెదురుని ఎక్కడ రంధ్రం చేయాలో చేస్తే అది వేణు అయింది. ఒక రామావతారంలోనూ వెదురు ఉపయోగ, కృష్ణావతారాన్ని పరిపూర్ణతమావతారము. తవ దాసోహం మరువ సమయమ తవ దాసోహం. లక్ష్మణస్వామి అన్నారు, అన్నయ్య బాగుంది కదా సత్కళావాహిని, అవునా? నా మనసు అసలు భువన విజయంలా ఫీల్ అవుతున్నాను ఆ పేరు వినేసరికి. ఆ గట్టి అక్కడ భరతమాత ఎదురుగా లోపల రాగానే సంగీత త్రయం, మిగిలినటువంటి ఆచార్యులు, నారద మహర్షి, కావ్య చెప్పండి అందరూ, కావ్యశాస్త్ర కావ్యశాస్త్ర వినోచి అని పంపించారు, చెప్పారు ఇది శృతికి తంట.
కావ్యశాస్త్ర కావ్యశాస్త్ర
కాబట్టి ఒక్క ప్రతిజ్ఞ చేయి. భారతదేశంలో కూర్చోండి, పర్లేదు, మీ ఇష్టంలో, ఈ హిందూ రాష్ట్రంలో
ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో ఈ హిందూ రాష్ట్ర
కాబట్టి మీరు ఆలోచించండి, ఏదోలా మాత్రం శారీరక, మానసిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక, ఆధ్యాత్మిక బలం, బలం, బలం అదొక్కటే మన రక్షిస్తుందండి. ఆ బలం కోసం మనం మన గలం విప్పాలి, మన బలం చూపాలి. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ బలంగా నెలకే ఓ పశువుకి ఓ చెట్టుకి మొక్కుతారు, అది హిందుత్వం, సనాతనం. అని మా శ్రీనివాస్ గారు చాలా ఒకసారి రెండు
ఏం చేసావు?
ఎవరినైనా మనుషులు తింటుంటాడు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేను ఒక్క పదిహేను నిమిషాలు కూర్చోవాలి, మీరు వెళ్ళొద్దు. అమ్మ కూడా ఏ పనైనా సంగీతానికి చేసే సత్కళ ఇది సత్కళ సత్కళను ప్రోత్సహిస్తున్నటువంటి ఇది సన్మానం. భారత్ మాతాకి, సరస్వతి మాయకి, హర హర శంకర, జై జై శంకర. ఎవరు తాతగారి పేరేంటి?
కృష్ణమాచార్య కృష్ణమాచారి
కృష్ణమాచార్యులు గారు. మరి మనం మొట్టమొదట సన్మానించుకోవచ్చు. రండి రండి. ఈ ప్రసాదం మొదలు పెట్టింది వారితోనే.
వచ్చాక స్వామి చేయించారు కదా
ఈ ఒక్కసారి కృష్ణార్పణం వాసన చూడండి, కృష్ణుడి ప్రసాదం
అది అదే ఇది
అసలు.
వాసన బాగుందా? అందరికీ రాసి నాకు ఇచ్చేది ఇది.
అబ్బా
నేను నేను దానికి వ్యతిరేకం. ఇప్పుడు మనకు అబ్దుల్ కలాం కావాలి, అబు సలీం వద్దు.
అది
అది కరెక్ట్.
మనకి మనకి బిస్మిల్లా ఖాన్ కావాలి, బిల్లాడెన్ వద్దు.
Bin Laden.
మీకు అర్థమైందా? మనకి మంచి ఎక్కడున్నా వేదం చెప్తుంది, హానో భద్ర కృతవస్థయంత, ఎక్కడ మంచి ఉన్నా నా చెవిలో పడాలంటుంది.
Let noble thought come from all the ways. Rigveda Rigveda
ఆ మనం వద్దని చెప్ప. నీ పేరు చెప్పగానే నాకు శ్లోకం వచ్చిందా? చాలా గొప్ప ఇష్టమైన శ్లోకం వచ్చిందా?
రాజులేండి బాబు,
మనకి పక్కనున్నవి తుపాకు తంత్రాలు,
ఇదో
రాజులు ఉన్నాయి.
తుపాకు తంత్రాలు, తుపాకు యుక్తులు.
ఇప్పుడు రెండు చేతులు ఎలా దా, రెండు చేతులు.
ఆయన వచ్చారా?
ఇప్పుడు నువ్వు అందరికీ రెండు చేతుల్లో ఇది స్ప్రే చేసి వచ్చాయి.
అబ్బా అబ్బా అబ్బా,
ఆ తర్వాత ఒక విశేష ప్రసాదం ఇస్తాను, వెళ్ళు చేసిరా చెప్తాను.
అబ్బో
ఆ చేతులు స్ప్రే అయిన వాళ్ళు రండి.
అందరికీ డ్యూటీలు.
రచన వస్త్రం, దీన్ని ఇది అందరికీ కళ్ళ మీద పెట్టండి మీరు రెండు చేతులు.
ఇంత అదృష్టం ఎంత అదృష్టం కలగజేశారంటే మాకు అసలు ఒక రెండు ఎంత కాదు.
మీ సెల్ జేబులో పెట్టుకోండి, అది మంగళం కలిగించుకుందాం. అమ్మా ఉంది.
ఏం పర్వాలేదు స్వామి.
మీరు మళ్ళీ నేను చూసి చేస్తా.
చాలు చాలు.
అలాగే స్వామి, మా కష్టం మీరు తీర్చేస్తే చాలు మాకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ఇక్కడ వారు నేర్పించేది ఓకలు, ఇంకా వారి దగ్గర నేర్చుకుంటే వాళ్ళు కేకలు. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సరస్వతి మాయకి, శారదా మాయకి, నారద మహర్షికి, గురు మహర్షికి, గోవిందా భారత్ మాతాకి, హర హర మహాదేవ.
నుంచుందాకున్నారు ఒకటి నుంచుందని ఫోటో తీయించుకుందాకున్నారు. అంతే సార్. ఒకసారి అలా చూడమని చూడమని.
హనుమంతుని తలుచుకున్నా హనుమంతుడే వచ్చేసాడు.
రామ హనుమాన్కి జై, శ్రీ రాధా మనోహర్ స్వామీజీ వారికి.
జై.
ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఎందరో
ఎజ్జిమూర్తిలో ఉన్న సభ్యులు మాత్రం రండి, డిస్టర్బ్ చేస్తే బాగుంటుంది. రాధామనోహర్ గారికి పాద ప్రణామాలు సమర్పించుకుంటూ, సత్కళావాహిని యాభై ఐదు వసంతాల చరిత్ర గల సంస్థ ఇది. ఈ స్థలాన్ని పలివేల భాస్కర్ గారు ఇవ్వడం, ఇక్కడ ఎందరో మహాత్ములు అడుగుపెట్టిన వాడు ఈరోజు మరొక మహాత్ముడు రాధామనోహర్ గారు ఇక్కడ అడుగుపెట్టి ఉన్నారు. మరి పిల్లలి చిన్నజీయర్ వారు మా విజయంకులు, వారు ఇక్కడ ఈ వేదిక మీద సంభాష చంద్రశేఖర్ సరస్వతి స్వామి వారు, జయేంద్ర సరస్వతి గారు, విజేంద్ర సరస్వతి గారు కూడా ఈ వేదిక మీద ప్రవచనాలు పెట్టిన గారు, కోటేశ్వరరావు గారు. ఇవాళ మరొక మార్గం మనకి మహానుభావుడు ఎప్పుడు యూట్యూబ్లో అక్కడ వింటమే కానీ ఇది ఆలాపేస్తాడు. నాకు శ్రీనివాస్ చెప్పేప్పటికే మూడైంది, ఏం చేయాలో నాకు తెలియదు. సత్కళావాహినికి వేలాది మంది మన సభ్యులు ఉండిపోయినారు. వారు చెప్పినట్టుగా బాలమురళీకృష్ణ గారి సంగీత కళాశాల పైన పెద్ద సంగీత కళాశాల కట్టామండి. అది ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ పి సుశీల్ గారు, వాణిజ్యం గారు, జిక్కి గారు, జాని గారు, మరి చిత్ర గారు వంటి వారు చక్కటి బాలసుబ్రహ్మణ్యం గారు చివరి పాట ఇదే వేదిక మీద పడి ఆయన రెండు వేల ఇరవైలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి మా కుమారుడు ఓ పాట పాడించడం జరిగింది. చివరి పాట పైన రికార్డింగ్ స్టూడియోలో ఆయన లాస్ట్ పాట మార్చిలో పాడారు. తర్వాత ఆయన భగవంతుడికి తమిళనాడు ఐక్యమైపోయారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు జరిగిన ఈ నేల మీద మరి ఈరోజు నాకు చెప్పిన టైం త్రీ ఫోర్ అవర్స్ కూడా లేదు. ఎంతోమంది సంగీత పిల్లలు సాయంత్రం అక్కడ సంగీత కళాశాల కాబట్టి మేడ మీద అంటే అప్పటి కూడా వాళ్ళు నోటిఫికేషన్ దాటి ఎనిమిది గంటల దాకా వాళ్ళందరినీ ఆపడం జరిగింది. మరి మా పిల్లలు మంచి వ్యత్యాసం మిస్ అయ్యారు. వారు పాడిన ప్రతి పాట ఇవాళ నాకు ఏంటంటే చాలామంది ఆధ్యాత్మికులు వచ్చారు ఇక్కడ, చాలామంది మాట్లాడారు. కానీ వీరిది చూస్తే అంత సంగీతం ముద్ద. ఆయన ప్రతి మాటలో రామదాస్ వచ్చారు, అన్నమాచార్యులు వచ్చారు, మరి త్యాగరాజు గారు వచ్చారు. ఇంతమంది మహానుభావుల పాటలన్నీ ఆయన ఇంకా శంకరాచార్యుల వారి తత్వాలు చాలా మరి నిరంతరం సాధన చేస్తున్న ఈ సత్కళావాహిని యాభై ఐదు నుంచి ఎస్పీబీసీలో భక్తి ఛానల్లో పాడుతున్నామండి. ఇవాళ నిజంగా ఈ సంగతి అయితే పది నిమిషాలు మా మీ తబలిస్ట్ కూడా ఇక్కడ అందరూ ఉన్నారు. ఆయన పాట ఎంత బాగా పాడారు, రామదాస్ కీర్తన అన్నీ కూడా చూడండి పాట. మరి శ్రీరామనామం మరుమం మరుమం సిద్ధము కేవలునికి విరుమం విరుమం, ఎంత సారమైన పాటలు అంటే అవి. తర్వాత దుడుకు గల నన్ను ఏ కొడుకు కొడుకు దొర బ్రోచుర అనే మరి గౌళ రాగంలోని పంచరత్నం, ఇవన్నీ కూడా ఎంతమంది కళాకారులు ఈ వేదిక మీద అలరారు, ఎంతమంది కళాకారులు వచ్చి ఎంతమంది వెళ్ళినా ఇవాళ ఇది ఒక మధురపతి మా సత్కళ వాహిని. చాలామంది మిస్ అయిపోయిన వాళ్ళని ఈ టైం లేకపోవడం వల్ల, సకాలంలో చెప్పలేకపోవడం వల్ల చాలామంది పెద్దవాళ్ళు మిస్ అయినప్పటికీ కూడా చాలామంది సభ్యులు వచ్చి ఉన్నారు. మరి వారికి మన సంస్థ తరఫున పాద ప్రణామాలు సమర్పిస్తున్నామండి. నాకు ఏ ఎసెన్స్ అయితే కావాలో ఈ యాభై ఐదు ఐదో తపస్సుకి మించిన ఫలం రాధామోహన్ గారు అనిపించారు నా దృష్టిలో. యోగిని మాత గారు ఇచ్చారు, చంద్రబాబు గారు, ఎంతమంది అండి ఇక్కడ అడుగుపెట్టిన వేళ. కానీ ఇంట్లో సంగీతం అనే ఒక ఎక్కువ మాటలు వాడినందుకు పాద ప్రణామాలు సమర్పిస్తున్నాను. ఆయన ఆయన ప్రసంగాలు నాకు చాలా భయంకరంగా ఉంటుంటాయి. ఒకసారి వింటా, అమ్మ బాబా ఇంత ఇలాగే ఈ లోకంలో ఇలా బండాడేస్తున్నాడు ఈయన మాన ప్రాణాలతో బండి అది ఏదైనా కానీ ఒక ప్రాణ ప్రాణంతో దృష్టిలో పెట్టి జనాల దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ఆయన. మరి ఆయన చెప్పిన దాంట్లో పదం కూడా మనం వెళ్ళలేదు. అందరికీ భయం, ఆ భయం దేవుడికి శక్తి ఉంది. ఈ రాష్ట్రం చెప్పారు ఆచార్య రోజు గారు, అన్నీ ఉన్నాయి కానీ భయం, ఆ భయంతో ఎక్కడికి పోలేదు.
కొద్దిగా గురువు గారి
ఆయన అన్నీ తగ్గించేశాడు. సర్వసంగ పరిత్యాగ అయిపోయాడు అనమాట. అటువంటి మహానుభావుడు వేదిక మీద పెట్టడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మరోసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కార్యక్రమంగా అక్కడ రెండు మూడు రోజులు అంటే ఒక రోజు కాదు, మరి అందరూ డిఫరెంట్ వ్యక్తులు ఉన్నారు కాబట్టి మన కాకినాడ జిల్లాలో మన
చేస్తాం ఆనందం ఆనందం ఆనందంగా చక్కగా కేవలం ఓన్లీ బ్లిస్.
వార్షికోత్సవ వార్షికోత్సవాల్లో
పార్లమెంటు సభ్యులు కానీ రాజకీయ నాయకులు అందరూ కూడా మొన్ననే తంగలాడ తంగళ శ్రీనివాస్ గారు అందరూ కూడా ఇష్టమైన సబ్జెక్ట్ ఆధ్యాత్మికత ఉంది. కాబట్టి మన పట్టణ ఆధ్యాత్మికత మరోసారి మా దగ్గర నిరూపిద్దామని మనస్ఫూర్తిగా చేస్తూ వంద వాద్యాలతోటి వెయ్యి గాత్రాలతోటి ఎన్నో కార్యక్రమాలు మనం ఇక్కడ సమర్పించాం. దూరాన్ని అయిపోవడం వల్ల మరి ఇరవై ముప్పై వేల హనుమాన్ చేత యజ్ఞాలు చేస్తున్నాను. ఈ సమస్య సుభాష్ గారు గానం చేసింది. ఇవన్నీ కూడా చేసుకుంటూ పోతే ఇక్కడ రికార్డ్ అవుతుంది. ఇవాళ నాకు ఆయన పుస్తకం రిలీజ్ చేస్తున్నారు మహానుభావుడు. చక్కటి ఆ పుస్తకాన్ని ఆయన తీసుకొచ్చి ఇక్కడ రిలీజ్ చేస్తున్నా. అయ్యో మేము ఐదు వందల పాటలతో అంటే త్యాగరాజు, రామదాసు, అన్నమయ్య, నారాయణ తీర్థాలు, తరంగాలు, అష్టపది, సినిమా, భక్తి సినిమా పాటలు అన్నీ కలిపి ఐదు వందల పాటలతో గ్రంథాన్ని నేను ఈ రోజు ఈ సబ్జెక్ట్ నాకు తెలవలేదు. లేకపోతే వారికే అది కూడా మేము రిలీజ్ చేసి ఉండేవాళ్ళు. ఐదు ఏమైనప్పుడు కూడా వారికి సభాముఖంగా ఆ పుస్తకాన్ని ఇస్తాను నేను. ఆయన ఎంత ఆనందపడి మళ్ళీ నాకు ఖచ్చితంగా ఆయన ఫోన్ చేస్తారు. అందులో దొరకని ఎన్నో పాటలు మీకు అందజేస్తామండి. అధ్యాత్మ రామాయణ కీర్తనలు పూర్తిగా మర్చిపోయిన అధ్యాత్మ రామాయణం దాంట్లో ఉంది. మీరు విని మమ్మల్ని ఆశ్రయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన
నుంచుంది అనుకుంటున్నారు అవ్వట్లేదు. నుంచుంది ఫోటో తీయించుకుందాం అనుకున్నారు.
డౌన్ చేయండి సార్, డౌన్ చేయండి సార్.
అంతే సార్. ఒకసారి చూడమని చూడమని.
ఇది హనుమంతుని తలుచుకున్నాం, హనుమంతుడే వచ్చేసాడు.
రామ ధర్మానికి జై శ్రీ రాధా మనోహర్ స్వామీజీ వారికి.
జై.
ఎందరో మహానుభావులు అందరి వందనము.
కొవ్వాడే కాదు, కొవ్వూరులో కూడా కట్టారు. పవన్ కళ్యాణ్ పుణ్యమని ప్రతిదానికి ఏదో ఒకటి చెప్తాం, చెప్పకపోతే మనశ్శాంతి ఉండదు.
చెప్పకపోతే ఎలాగా?
అలా అలా
శాంతి అక్కడే దొరుకుతుంది. అమెరికాలో కూడా, సియాటిల్ అక్కడ, కాలిఫోర్నియాలో మంచి మాట ఇది.
అది తీసుకొని వెళ్ళే చేస్తాను. అది మ్యాగజైన్లో మీ సేమ్ అదే నేను తీసాను ఆచరిస్తున్నాను.
మ్యాగజైన్
ఖాళీగా దేవుడే దేవుడని ఎవరు ఉండడు.
ఉంది.
ఏం పర్వాలేదు స్వామి.
మీరు మళ్ళీ నేను చూసి చేస్తా.
చాలు చాలు.
అలాగే స్వామి, మా కష్టం మీరు తీర్చేస్తే చాలు మాకు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను లైబ్రరీ
గ్రంథాలయం ఇలా రండి స్వామి. వాళ్ళే వచ్చారు. మీరు సత్వదాసు చంద్రశేఖర్ మందిరేగా మా
ఉండి సాధన చేశారు. ఎంత ఉందండి సంగీతం ప్రపంచం, సంగీతం ప్రపంచం, అది అందరికీ కదా.
ప్రతి దేవుడు ఎలాగా
మా మామగారు నిలబెట్టి వాయించాలి, ఆడవాళ్ళలాగా పడుకోబెట్టి వాయించడం నిలబెట్టేవారు.
తంజావూరు అండి, పిఠాపురం నుంచి ఓపెన్ ఏంటంటే
అద్భుతం. ఇక్కడ వారు నేర్పించేది ఓకలు, ఇంకా వారి దగ్గర నేర్చుకుంటే వాళ్ళు కేకలు.
మా తల్లిదండ్రులు నేను నిలబెట్టి వాయిస్తారు.
వేణు అప్పలాచార్య గారు, శ్రీనివాసమ్మ గారు, మేమంతా కజిన్స్.
మా బాబుకి ఘంటసాల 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 బాబు ఆవిడ ఇచ్చారు సావిత్రమ్మ గారు. ఆ చిన్న పిల్లోడు అప్పటి వాడి పాతికి ఇరవై ఘంటసాల ఘంటసాల వెంకటేశ్వర గారు మెమోరియల్ అవార్డు బాబుకి ఇచ్చారండి ఒక సంవత్సరం.
ఏ సావిత్రి గారు? ఓ, ఈ ఫోటో చూడటం కాదు అనిలు, తాళవాద్య సంగీతాభి చూడండి, తాళవాద్య సంగీతాభినివేశంతో అతి చిన్న వయస్సులోనే మృదంగం, తబలా, ఘటం, కంజీరా, డోలక్, డప్పు, వీణ, మోషింగ్, ప్యాడ్స్, కీబోర్డ్ మరియు గిటార్ వంటి వాయిద్యాలన్నింటినీ పలికించడంతో పాటుగా ఏకకాలంలో వివిధ వాయిద్యాలతో లయవిన్యాసం నిర్వహించే అరుదైన నైపుణ్యాన్ని సాధించి శ్రోతలను అబ్బురపరుస్తున్న యువ వాద్య సంగీత కళాకారుడు చిరంజీవి శ్రీకృష్ణ కాకినాడకి ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ ఆశీపూర్వకంగా పై మకుటంతో సంకల్పించిన పురస్కారాన్ని బహుకరించడమైంది.
ఏడాదికి ఒకసారి ఇచ్చేవాడు.
రెండు ఏళ్ళకి ఒక అబ్బాయిని ఫోన్ చేశారు వాళ్ళ నాన్నగారు
ఎప్పుడండి? రెండు వేల ఆరు
మా
ఏమన్నాడే?
రెండు వేల ఆరు ఇరవై ఏళ్ళు అయిపోతుంది.
అబ్బాయి మా అబ్బాయి డాక్టరేట్ వచ్చింది.
అందరూ కమిటీ సేవలు నో అనకుండా ఏది అడిగినా సేవలు చేస్తున్నాం. పైన యాగశాల
నాయన నాన్న యొక్క, తాత యొక్క, అమ్మ యొక్క, నానమ్మ యొక్క ఈ కష్టం వ్యర్థం కాకూడదంటే మీరు అర్థం చేసుకుని ఈ సంగీత సాగరాన్ని ముందుకు తీసుకెళ్ళాలి నాన్న.
మంచి భావాలతో వెళ్ళిపోతే చాలు.
మంచి చక్కగా చక్కగా, ఎందుకంటే అందరికి అవ్వదు నాన్న. శాస్త్రం చెప్పింది ధాతృత్వం ప్రియవక్తృత్వం ధీరత్వం ఉచితజ్ఞత చత్వారే సహజాగుణ అయన నలభ్యతే.
పండు ఏసీ వేయద్దు స్వామి.
ఈ నాలుగు ఉన్నాయే, ఏంటిది? సాహిత్యము, సంగీతము, ధాతృత్వము, ధీరత్వము, ఇవన్నీ భగవంతుడు ఇవ్వాల్సిందే, సహజంగా రావాలి. అవన్నీ మరి వంశపారపర్యంగా వస్తుందంటే how lucky you are నాన్న. నాన్న
స్వామి దాన్ని మీ అంటే
ఆశీర్వాద స్వామి మీరు అంతే. రండి శ్రీనివాస్ గారు,
శ్రీనుదా
శ్రీనివాస్ గారు ఇంకో ఇంకోటి చెప్పండి, ఇంకో మాట.
సీను లేకపోతే ఈ సీను, సీనుయే మనకి బోను, సీను లేకపోతే అంతా గాను. అందుకే సీను మేము చేసుకున్న ఓను.
బాబు
అందుకే వినాలి మనం ఎప్పుడూ కృష్ణమాచార్యుల వారి టోను.
అది అరే శంఖం ఉంది, చిన్న తల్లి శంఖం ఉంది, శంఖం ఉంది, నాన్న పిలిపిస్తే స్వామి ఏదో ఒకటి ఆలోచించుంది. ఇంకా రాధే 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 శంభో శంకర శంభో శంకర రాధే రాధే.
ఇలా ఎన్నో ఎన్నో నువ్వు చాలా సంగీతానికి చాలా సేవ చేయాలి.
శంఖం ఉండాలని.
అద్భుతం, అద్భుతం. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సరస్వతి మాయకి, శారదా మాయకి, నారద మహర్షికి, తుంబురు మహర్షికి, గోవిందా.
అసలు ఒక రెండు రూమ్ ఎంత కాదు.
అమ్మ భారత్ మాతాకి, హర హర మహాదేవ.
ఎక్కడున్నారు అడగండి. ఎక్కడున్నారు?